ప్రోగ్రామ్ నెంబర్ కన్నా ఎంపీడీఓనే ఉన్నాను. ఎస్పీలు ఇవన్నీ ఆయన చేయాలి.
ఈ నెలలో అవుతుందా? ఈ నెల పర్లేదు కానీ ఈ నెల 9 into 12.
9, 10 months, 9 months December వరకు. మనం జనవరి నుంచి తీసుకుంటాం కదా, 12 మంత్స్.
ఇచ్చేస్తే ఇప్పుడే ఇచ్చి రేపటికి వస్తానని చెప్పేసి 10 సెట్లు ఇచ్చేస్తే.
మన యొక్క మండల అధికారులందరినీ కూడా వారికి ఎలా ఈ కరోనా వ్యాక్సిన్ తీసుకోనివ్వడం వల్ల వచ్చే లాభాలు, ఎలా మూవ్ ఆన్ కావాలి, తర్వాత జనాల్ని ఎలా మోటివేట్ చేయాలి, రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేయాలి అనే విషయాల మీద మనం అందరికి కూడా ట్రైనింగ్స్ ఇస్తున్నాము. అందులో భాగంగా ఆశా వర్కర్లకి, ఏఎన్ఎంలకు కూడా మనము ఈ కోవిడ్ వ్యాక్సిన్ ఇవ్వడం వల్ల ఉన్న లాభాలు ఏమిటి, దానివల్ల ఏదైనా అనుకోని సంఘటనలు జరిగితే తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, అలాగే కోవిడ్ వ్యాక్సిన్ ఇచ్చేటప్పుడు ప్రతి పేషెంట్ను ఐడెంటిఫై ఎలా చేయాలి, ఇంజెక్షన్ రూమ్లో ఎలా కూర్చోబెట్టాలి, అలాగే అబ్జర్వేషన్ రూమ్లో ఎంతసేపు 30 నిమిషాలు అబ్జర్వేషన్ చేయాలి అన్న విషయాల మీద కూలంకషంగా మనం ఏఎన్ఎంలతోని ఆశాలతోని నిత్యం సమీక్షిస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు కూడా మళ్ళీ ఒకసారి వారికి కరోనా వ్యాక్సిన్పై ఒక విస్తృతమైన అవగాహన కల్పించడం జరుగుతోంది ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో. ఈ సందర్భంగా వేల్పూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని ప్రజలందరికీ కూడా ఒకటే విన్నపం ఏమిటి అని అంటే, మీరందరూ కూడా వ్యాక్సిన్ ఇచ్చేసి దాని యొక్క ఎఫెక్ట్ అందరి శరీరాల్లో కనబడేంత వరకు మనం ఇప్పటివరకు ఏదైతే పాటిస్తున్నామో మన యొక్క మాస్క్ను ధరించడం కానీ, శానిటైజర్స్తో చేతులు శుభ్రంగా ఉంచుకోవడం కానీ, అలాగే సోషల్ డిస్టెన్స్ ఏదైతే ఉందో ఆ డిస్టెన్స్ని మెయింటైన్ చేస్తూ గుంపులు గుంపులుగా కాకుండా విడివిగా మన యొక్క షాపింగ్లు కానీ పెళ్ళిళ్ళకు వెళ్ళినా కూడా చాలా దూరాన్ని పాటిస్తూ ఉండడం వల్ల ఇప్పటి వరకు ఈ 6 నెలల నుంచి 9 నెలల నుంచి ఏ విధంగా అయితే కరోనాను ఎదుర్కొన్నామో ఇంకొక 2-3 నెలలు మనం ఈ యుద్ధం చేస్తే అంతిమ విజయం మనదే అవుతుందనేసి ఈ సందర్భంగా వేల్పూర్ ప్రజలకు, అలాగే ఆర్మూర్ డివిజన్ నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా వేల్పూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధి నుంచి మేము మీకు వినతి చేశాము.